హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి ఫ్రెండ్స్. ఈరోజు వినాయకునికి స్నేహనగర్లో అన్నదానం చేస్తాను ఫ్రెండ్స్. వంటలు రెడీ అవుతాయి చూపిస్తా. ఆలుగడ్డలు
అయ్యా.
ఈ ఆలుగడ్డలు, ఈ బెండకాయలు, ఆలుగడ్డ కూర, బెండకాయలు, గోంగూర, ఇవన్నీ చూపిస్తా. గోంగూర, మామిడికాయలు, అవి మామిడికాయలు, పచ్చిమిరపకాయలు, జాగ్రత్త. ఏం కూర అమ్మ ఇది? బచ్చల కూర, టమాటాలు, ఇవన్నీ చూపించు. నూనె, ఉప్పు, ఇవన్నీ. ఇదే కూర ఉప్మా, పల్లీలు, పప్పట్లు, అప్పడాలు. చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగా అన్ని తీర్ల ఐటమ్స్ ఉన్నాయి. పప్పు అయితే రెడీ అవుతుంది. కూరగాయలు అయితే సాంబార్కి, ఇది సాంబార్కి అన్నీ రెడీ అయినాయి. చాలా చక్కగా ఉన్నాయి. ఐదారు రకాల వంటలు ఫ్రెండ్స్. స్నేహనగర్లో అన్నదానం. సాంబార్ పప్పు ఇది.
చూడండి ఫ్రెండ్స్, స్నేహానగర్ వినాయకుడు విగ్రహం.
అన్నదానం కార్యక్రమం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. చూడండి, చాలా చక్కగా తోసులాట లేకుండా, గొడవ పడకుండా చాలా చక్కగా క్యూ లైన్లో నిలబడి భక్తులంతా చాలా చక్కగా భోంచేస్తున్నారు. అన్నం అయితే చాలా చక్కగా తింటారు ఫ్రెండ్స్. చూడండి, సైలెంట్గా నిశ్శబ్దంగా ఏ తొక్కులాట తోసులాట లేకుండా చాలా చక్కగా లైన్లో నిలబడి భక్తులంతా హ్యాపీగా కడుపు నిండా భోంచేస్తారు. ఎప్పుడైనా ఇలాంటి అన్న సంతర్పణ వల్ల ఒక కొంతమంది అన్నం తింటే కడుపు నిండుతుంది కాబట్టి భక్తులే కాకుండా బయట నుంచి వచ్చేటోళ్ళకు కూడా అన్నం పెడితే తృప్తిగా తిని దీవిస్తారు. ఇలాంటి దీవెన దీవెనలు అందరి ఉండాలి. ఆ వినాయకుడు అందరినీ చల్లగా కాపాడాలి ఫ్రెండ్స్. చూడండి, చాలా మంది వచ్చిర్రు. చూస్తారా ఫ్రెండ్స్, చాలా చక్కగా అన్నదానం అయితే స్టార్ట్ అయింది. చాలా బాగా నడుస్తుంది చూడండి ఫ్రెండ్స్.
చూస్తారా, బండ్లు వేసుకొని వచ్చిండ్రు చాలా మంది, భోంచేస్తారు మంచిగా. చూడండి, ఆకలితోటి ఉన్న వాళ్ళకు అన్నం పెడితే పుణ్యం ఉంటుంది మనకు. ఎప్పుడైనా అన్నదానం చేసుడు చాలా పద్ధతి బాగున్నది. ఇదైతే చాలా బాగున్నది ఫ్రెండ్స్. ఆకలితోటి వచ్చిన వాళ్ళకి అన్నం పెట్టుడు, అబ్బా వినాయకుడు రూపకంగా ఒకరోజు భో భోజనం చేస్తున్నాం కాబట్టి చాలా సంతోషం. చూడండి, మస్తు మంది వచ్చారు, చాలా మంది. లైన్ చూడండి ఫ్రెండ్స్, చూస్తారుగా. సరే మరి బాయ్ ఫ్రెండ్స్. మేము కూడా పోయినాం, అన్నం పట్టుకొచ్చుకొని ఇక్కడ కూర్చొని తింటాను. వీడియో అయితే నడుస్తుంది కానీ మేము ఇక్కడ తీసేటోళ్ళేరు, వేరే ఆ చిన్నోని ఆయన తీస్తాను. అంత కవర్ చేయనా అందరినీ. చాలా చక్కగా సైలెంట్గా మంచిగా తింటారు. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి అన్న సంతర్పణలు ప్రతి సంవత్సరం జరుపుకోవాలి. అందరినీ ఆ వినాయకుడు, ఆ శివయ్య కొడుకు గజనాథుడు అందరినీ చల్లగా చూడాలి. స్నేహ నగర్లో ఈ అన్న సంతర్పణ వినాయకుంది చాలా చక్కగా జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. టమాటా కూర, చారు, అప్పడాలు, గోంగూర, సుక్కకు పాలకూర, ఆలుగడ్డ టమాటా, స్వీటు, పులిహోర అన్నం, మస్త్ అన్ని తీర్లు ఒక ఐదారు రకాలు చేసారు. చాలా మంది వచ్చి భక్తులు అయితే భోంచేస్తారు ఫ్రెండ్స్. ఇలాంటి పుట్టిన వినాయకుడు ఇలాంటి అన్న సంతర్పణలు ఎన్నో జరుపుకోవాలి. అందరినీ చల్లగా చూడాలి. ఆ వినాయకుని దేవుని దీవెనలు, ఆ విఘ్నేశ్వరుని దీవెనలు అందరికీ చల్లగా ఉండాలని ఇవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, వావ్ సూపర్గా రైసు, పులిహోర అవన్నీ సూపర్ టేస్ట్ బాగున్నాయి. టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నాయి. అప్పడాలు అవన్నీ చాలా చక్కగా ఉన్నాయి. అందరం భోంచేసి పోతున్నాం ఫ్రెండ్స్.